మహబూబాబాద్ జిల్లా నడివాడ గ్రామంలో విషాదం జరిగింది. గ్రామ పంచాయతీ ఎన్నికలలో పోటీ చేసిన అభ్యర్థి రాయపాటి బుచ్చిరెడ్డి గుండెపోటుతో మృతి చెందాడు. గ్రామంలో ముగ్గురు అభ్యర్థులు పోటీలో ఉండగా హోరాహోరీ ప్రచారం నిర్వహిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన బుచ్చిరెడ్డి కూడా రాత్రి వరకు ప్రచారం చేసి ఇంటికొచ్చాడు. ఇంట్లో అస్వస్థకు గురికాగా కుటుంబ సభ్యులు మహబూబాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. మెరుగైన చికిత్స కోసం ఖమ్మం ఆసుపత్రికి తరలించగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ బుచ్చిరెడ్డి మృతి చెందాడు. బుచ్చిరెడ్డి మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
ఈరోజు ఆయన లేడంటే బాధాకరం. ఏ విషయాన్నైనా కుండబద్దలుగా మాట్లాడేది, కడుపులో ఒకటి బయట ఒకటి పెట్టుకోకుండా ప్రజలలో సొచ్చుకపోయి లాస్ట్కు మొన్న ఏమన్నాడంటే, ఇయే నాకు చివరి ఎన్నికలు, ఈ ఒక్కసారి నన్ను చూడండి, చివరి ఎన్నికలు నాకు నా జీవితానికని ఏడ్చుకుంటూ మాట్లాడింది. చాలా బాధాకరమైన విషయం. సానుభూతిగా ప్రజలంతా ఆయనకే ఓటేద్దామని నిర్ణయించుకున్నారు.
ఈ గత నాకు తెలిసినప్పటి నుంచి, ఈ రోజు కాదు, గత నాకు జ్ఞాపకం తెలిసినప్పటి నుంచి కూడా 15-20 సంవత్సరాల నుండి కూడా అతను మా గ్రామానికి ఎంతో సేవ చేశాడు. ఇంతకుముందు గతంలో సర్పంచ్గా కూడా ఆయన చేయడం జరిగింది. అప్పటి నుండి ఊరి ప్రజలకు ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి తగాదాలు వచ్చినా, గెట్టు తగాదాలు వచ్చినా, ఎలాంటివి వచ్చినా కూడా అతను ముందుండి చాకచక్యంగా వ్యవహరించి మాకు సలహాలు సూచనలు ఇచ్చుకుంటూ మా అందరినీ కలుపుకుంటూ ఆయన ఎంతో చాకచక్యంగా.